హాయ్ అండి, చూస్తున్నారా మిద్దె తోట ఎలా ఉందో? ఎప్పటి నుంచో మీకు మిద్దె తోట చూపించాలని అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరిందనమాట. ఈ మొక్క ఏ జాతికి చెందిందో కాస్త నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఏంటో లాంగ్ టైప్లో పెరుగుతుంది కానీ అసలు ఏమి రిజల్ట్ ఏమి కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, బచ్చల కూర అయితే ఎక్కడ పడితే అక్కడ మొలిచేసిందండి. ఫ్రెండ్స్, దానిమ్మ చెట్టు అన్నమాట. దానిమ్మ మొక్కలైతే వస్తున్నాయండి, కాకపోతే ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది. అన్నీ రాలిపోతున్నాయి ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎన్నాళ్ళైందండి ఈ వంకాయ మొక్క వేసి, కాకపోతే ఈ వంకాయ మొక్కకి ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ పడి వంకాయలు అయితే వస్తున్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా వరకు అసలు వందల్లో అయితే పూలు పడి రాలిపోయినాయండి. ఎన్ని వందలంటే అన్ని వందలు నేనైతే చెప్పలేను అనమాట. చెట్టు నిండా ఒక 50-60 పూలు పడటము, రాలిపోవటం, ఇదే పరిస్థితి అండి. ఫ్లవరింగ్ అయితే అస్సలు ఆగలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం ఈ సైజులో వంకాయలు అయితే పడుతున్నాయి. వైట్ వంకాయ అండి. చూడటానికి చూడండి కోడిగుడ్లాగా ఎంత బాగున్నాయో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పావు కిలో వంకాయల వరకు వస్తాయి. ఒక చెట్టుకే ఒక పావు కిలో వంకాయలు అయితే వస్తాయి. కాకపోతే ఇవి హార్వెస్ట్ చేయటానికి 1 వీక్ అన్నా పడుతుంది. ఇదైతే మినప్పప్పు కడిగి వాటర్ పోస్తాం కదండి, వాటి ద్వారా ఆ పప్పులేమో ఉండుంటాయి, వాటి ద్వారా ఈ మొక్క మొలిచింది. కాకపోతే దీనికి ఈ చూడండి ఈ మినప్పప్పు కాయలు అయితే అసలు ఎన్ని వచ్చినాయి అంటే ఇప్పటికీ అన్ని వచ్చినాయండి. ఒకే చెట్టు కాబట్టి ట్రిప్ ట్రిప్పుకి ఒక 10-15 అయితే వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారా, దగ్గరగా చూపిస్తాను చూడండి. మినపప్పు కాయ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళైతే చూడండి, ఇదిగోండి చూస్తున్నారా, ఇలా ఇవి వలిస్తే మినపప్పు వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. గోరింటాకు మొక్క అండి. ఇక్కడైతే నేను 2 గోరింటాకు మొక్కలు వేశాను. మా ఇంట్లో అంతవరకు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక 4-5 చేతులకైతే వస్తుంది. ఇదొక మొక్క, ఇక్కడ ఒక మొక్క ఉంది. కాకపోతే దోసకాయ మొక్క వచ్చేసి దాన్ని అంతా అల్లుకుపోయిందనమాట దోసకాయ మొక్క. ఇటు సైడు మల్లె మొక్కలు ఉన్నాయి చూస్తున్నారండి. మల్లె మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. రణపాలండి. అస్సలు ఈ వర్షాలకైతే విపరీతమైన వర్షాలు పడుతున్నాయి కదండి. ఈ రణపాల విపరీతంగా పెరిగి ఈ గాలులకి ఆకు మొత్తం రాలిపోతుందండి అసలు.
కనకాంబరం మొక్క అండి. మాదైతే చిన్ని మిద్దె తోట అండి. ఇందులో ప్లేస్ కూడా సరిపోక అసలు ఒకదాని పక్కన ఒకటి ఎలా పడితే అలా పెట్టేశాను. మొక్కలు పెంచాలని కోరిక, ప్లేస్ ఉండదు. దోసకాయ ప్లాంట్ అయితే చూడండి ఎలా పాకిందో, రణపాల మీద నుంచి పాకింది. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తున్నారా? చిన్ని దోసకాయ ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి అన్నమాట, దోసకాయ పిందెలు. ఈ మొక్క ఏం మొక్క అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకైతే. చూడటానికి చెరుకు మొక్కలాగుంది, ఒకవైపు ఏమో మొక్కజొన్న మొక్కలాగుంది. నేనైతే వేయలేదండి, దానికి అదే మొలిచిందనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తేనేమో మొక్కజొన్న అని చూపిస్తుంది. మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి ఈ మొక్క పేరు ఏంటో. ఈ రణపాల ఆకు ఎక్కడ పడితే అక్కడ రాలిపోతుంది. మొక్కలు అసలు విపరీతంగా వచ్చేస్తున్నాయండి రణపాల మొక్కలు. రణపాల మొక్కలను ఈ పున్నగంటి కూర కూడా ఫ్రెండ్స్, పున్నగంటి కూర చూసారా ఎలా వస్తుందో? ప్రతి కుండీలో కూడా పున్నగంటి కూర, తోటకూర ఇవన్నీ వచ్చేస్తున్నాయండి. ఈ మొక్కనైతే మీరు జాగ్రత్తగా గమనించి ఈ మొక్క మొక్కజొన్న మొక్కో చెరుకు మొక్కో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా మొక్క ఎలా ఉందో. చాలా వరకు చాలా మొక్కలు చనిపోయినాయి ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూసి వేసే అన్నీ వేస్తూనే ఉన్నాను, మరి ఎందులో ఫాల్టో నాకైతే తెలియట్లేదు. మొక్కలన్నీ చనిపోతున్నాయి. మొక్కలు చనిపోవటానికి కారణాలు ఏంటో కూడా నాకు మీకు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి చిన్నది వంకాయ మొక్క అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. చూస్తున్నారా బచ్చల కూర ఎలా అయితే వస్తుందో. ప్రతి కుండీలో కూడా బచ్చల కూరేనండి. ఎందుకంటే నేను అనుకుంటున్నాను, అంతకుముందు ఒక మొక్క ఉండేది బచ్చల కూర మొక్కలు, దానికైతే సీడ్స్ విపరీతమైన సీడ్స్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. అవి ఏమైనా గాలికి రాలి ప్రతి కుండీలో కూడా రాలి పడి మొలుస్తున్నాయేమో అనుకుంటున్నాను నేనైతే. ప్రతి కుండీలో కూడా చూస్తున్నారా ఆకు కూడా ఎంత హెల్దీగా ఉందో. ఇప్పటికి 4-5 సార్లు హార్వెస్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము హార్వెస్ట్ చేసుకొని వండుకున్నాం అనమాట. చాలా సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట కర్రీ అయితే. చూసారా ఫ్రెండ్స్ ఈ మొక్క చూడండి, అసలు ఫ్లవరింగ్తో అయితే అసలు రోజు మార్నింగ్ ఉదయం ఉదయం అవంగానే డాబా మీదకి వస్తే కళకళలాడుతూ ఉంటుందండి. ఇలా ఫ్లవరింగ్తో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఈ మొక్కను చూడంగానే నాకైతే. చూడండి ఎలా నవ్వుతూ ఉన్నట్టుగా కనిపిస్తుందో.
ఇందులో ఒక చింత చెట్టు వచ్చిందండి, చూస్తున్నారా? ఇదిగోండి బచ్చల కూర చూడండి. ఈ సీడ్స్ పడే అనుకుంటా కుప్పలు కుప్పలుగా వచ్చేస్తుంది బచ్చల కూర. చాలా అందంగా ఉంది కదా ఈ మొక్క అయితే, నాకైతే బాగా నచ్చిందండి. అసలు నైట్లో వచ్చినా కూడా అసలు బల్బుల్లాగా ఫ్లవర్స్ వైట్గా సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారా? ఇందులో చూడండి అసలు ఎలా వచ్చినాయో ఒకే చోట ఎన్ని సీడ్స్ పడి. ఇందులోనేమో దోసకాయ మొక్క అయితే పాకుతుంది నెట్టుకి. దోసకాయ పిందెలు అయితే పండియండి. ఇదిగోండి ఎంతవరకు ఆగుతాయో నాకైతే తెలీదు. ఇప్పటికీ 2 కాయలు అయితే ఇచ్చింది ఈ చెట్టు. మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా పడుతున్నాయండి, ఫీమేల్ అయితే చాలా వరకు తక్కువ. పాకు మొక్క ఫ్రెండ్స్ చూస్తున్నారా? ఒక చిన్ని ప్లాంట్ అయితే తీసుకొచ్చి వేసానండి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి. ఆ ప్లాంట్ కాస్త చూడండి ఎంత పెద్దదిగా తయారైందో. నేను ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉంటానండి, అందుకని ఇలా వచ్చిందేమో అనుకుంటున్నాను. ఇటువైపు అయితే నారింజ మొక్కలు పెట్టాను, చిన్న చిన్ని మొక్కలు. నేనైతే ఆన్లైన్లో గ్రాఫ్టెడ్ మొక్కలు ఆర్డర్ చేశానండి. కాకపోతే అసలు నిజం చెప్తే అసలు ఆన్లైన్లో తెప్పించుకోకూడదండి మొక్కలు. ఈ గ్రాఫ్టెడ్ పంపించకుండా చిన్న చిన్ని పిల్లల్ని అయితే పంపించాడండి. చిన్ని మొక్క పిల్లల్ని పెట్టి కూడా సంవత్సరం 1 ఇయర్ అవుతుంది. కాకపోతే ఈ ఫ్లవరింగ్ ఎప్పుడు పడతాయేమో నాకైతే తెలీదు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ 3 పెట్టాను. ఇందులోనే ఒకటి పుచ్చకాయ మొక్క అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఒకటి పైనాపిల్ మొక్కను పెట్టానండి. కుండీ అయితే చాలా చిన్నది, మారుద్దామంటే అసలు ఈ ఆకులు ముళ్ళు తెగ గుచ్చుకుంటున్నాయండి. అసలు గుచ్చుకునేది అలా ఉంచండి, అసలు ఏం మంట పుడుతుందో అసలు చేయి అయితే గుచ్చుకొని. ఇది ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఈ మొక్క బాగా హెవీగా పెరిగిపోయిందనమాట. చెట్టు చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ మునగ చెట్టు కూడా విపరీతమైన పూలు పడుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఫ్లవరింగ్ అయితే సూపర్గా వచ్చింది చెట్టుకి. కాకపోతే ఒక్క ఫ్లవర్ కూడా ఆగట్లేదు అనమాట, మొత్తం రాలిపోతున్నాయి. దానికి తగ్గ రోజు ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. చూస్తున్నారా మబ్బులు కూడా ఎలా పట్టున్నాయో, సన్నటి వానజల్లులు కూడా స్టార్ట్ అయిందన్నమాట ఇప్పుడు. ఇక్కడైతే చామంతి మొక్క అండి. ఈ చామంతి మొక్కకి వంగ మొక్కకి వైట్ పెస్ట్ విపరీతంగా పడుతుంది ఫ్రెండ్స్. వైట్ పెస్ట్కి ఎన్ని వాడానన్నమాట మందులు కూడా తీసుకొచ్చి, కాకపోతే అదైతే అసలు పోవటం లేదు. ఈ కుండీలో చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయ మొక్కలు ఎన్నైతే వచ్చినాయో అక్కడికి 2, 3, 4 నిమ్మకాయ మొక్కలు తీసి సపరేట్ సపరేట్ కుండీల్లో అయితే పెట్టాను. అయినా కూడా ఇందులో విపరీతంగా పెరిగినాయి.
చూస్తున్నారా పున్నగంటి కూర ఎలా వచ్చిందో? ఏ కుండీలో పడితే ఆ కుండీలో పున్నగంటి కూర వస్తుంది. ఇక్కడ చూడండి బచ్చల కూర ప్లాంట్స్ ఎలా వచ్చినాయో. నేనైతే పైనాపిల్ ఇక్కడ నాటానండి ఒక మొక్క. అసలు ఇది అసలు ఎదగటమే లేదు. పైనాపిల్ చిన్న కుండీలో నాటడం వల్ల అలా అనిపిస్తూ అలా పెరగటం లేదనుకుంటున్నాను నేనైతే. దీన్ని మార్చాలి ఫ్రెండ్స్, పెద్ద కుండీలో అయితే ట్రాన్స్ఫర్ చేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా బచ్చల కూర విపరీతంగా వచ్చినాయి. నాకు తెలిసి సీడ్స్ రాలే ప్రతి కుండీలో వస్తున్నాయేమో, కుప్పలు కుప్పలుగా వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే ఒక కాకరకాయ మొక్క కూడా వచ్చిందండి. ఆ కిచెన్ వేస్ట్ ద్వారానే వచ్చినాయేమో అనుకున్నాను. ఫ్లవరింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. చూస్తున్నారా ఎలా పాకిందో. మల్బరీ మొక్క అండి. ఇప్పుడిప్పుడే ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అయినాయి, ఇంకా పండలేదు. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ మల్బరీ ఫ్రూట్స్. చూస్తున్నారా ఎలా కనిపిస్తున్నాయో ఫ్లవరింగు. నాకైతే యూట్యూబ్లో చూసినంత ఇదిగా రావట్లేదండి ప్రతి ఫ్రూట్ కూడా. యూట్యూబ్లో చూపించినట్లుగానే నేను కూడా చూసి అన్ని ఛానల్, సంపత్ గారి ఛానల్, నూర్జహాన్ మేడం ఛానల్, అందరి ఛానల్స్ చూస్తున్నానండి. చూసి వాళ్ళు ఏమైతే వాడుతున్నారో మొక్కలకి నేను కూడా అవే వాడుతున్నాను. కాకపోతే నాకైతే అంత రిజల్ట్ ఏమీ కనిపించట్లేదు. మొక్కలన్నీ చాలా వరకు చాలా మొక్కలు చనిపోయినాయి. వాటర్ యాపిల్ మొక్క అని, మామిడికాయ మొక్కలు రెండని, ఒక్కొక్క మొక్క 450 350 పెట్టి తీసుకొచ్చానండి. అయినా అసలు మొక్కలన్నీ చనిపోతున్నాయి. ఎందుకు చనిపోతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. ఇది సొరకాయ మొక్క ఫ్రెండ్స్. ఈ సొరకాయ మొక్కను కూడా నేనైతే వేయలేదండి, కాకపోతే దానికి అదే మొలిచింది. అసలు ఈ సొరకాయ మొక్కకైతే ఎన్ని కాయలు కాచినాయండి అసలు. కాకపోతే ఒక్క కాయ కూడా మేము తినలేదనమాట. అన్ని కాయలు కూడా కొంచెం పిందెలుగా ఉన్నప్పుడే రాలిపోయినాయి. దేవుడి దయ, ఈ ఒక్క సొరకాయ మటుకి కొంచెం ఇలా వచ్చిందనమాట, చిన్నది. చూస్తున్నారా? ఇది నాకైతే ఇది ఇంకా పెరగదేమో అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా 2 days 1 week చూసి ఇంకా కోసేద్దాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ ఒక్క సొరకాయ అయితే పెరిగింది. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, వైట్ పెస్ట్ ఎలా అయితే పడిందో. ఈ వైట్ పెస్ట్కి ఏం చేయాలో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. కాస్త చాలా వాడాను ఫ్రెండ్స్ ఈ వైట్ పెస్ట్కి. కాకపోతే ఇవేమో అసలు ఆకులు ఆకులకి ప్రతి దానికి కూడా విపరీతంగా పాకిపోతుంది. చెట్టు చెట్టునే తీసేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అయితే. ఈ కుండి నుంచి ఆ కుండికి, ఆ కుండి నుంచి ఈ కుండికి పాకుతుందన్నమాట. చాలా చెట్లు కూడా ఇలాగే నేను తీసేశాను. గులాబీ మొక్క ఫ్రెండ్స్, ఇది ఎల్లో కలర్ గులాబీ అన్నమాట. చాలా బాగుంటాయి దీని ఫ్లవరింగ్స్. ఇక్కడ ఒక దానిమ్మ మొక్క.
ఈ కొమ్మలన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. ఈ కొమ్మలన్నీ. ఈ మొక్కకైతే అసలు ఎన్ని ఫ్లవరింగ్ పడినాయండి. ఫ్లవర్ పడటం రాలిపోవటం, ఫ్లవరింగ్ పడటం రాలిపోవటం, ఏమైందో అర్థం కావట్లేదు. మీరే చెప్పాలి నాకు, ఎందుకంటే మిద్దె తోట పెట్టాను కదా, నాకైతే అర్థం కాదు. అయినా నేను కొంచెం కేర్ కూడా తీసుకోవట్లేదండి, టైం దొరకట్లేదు ఈ మిద్దె తోట కేర్ తీసుకోవడానికి. ఇప్పటికిప్పుడు మామిడికాయ చెట్ల వరకు చనిపోయినాయి ఫ్రెండ్స్. ఇదేంటో దేవుడి దయ వల్ల బతికింది, ఇదైనా వచ్చిద్దో రాదో తెలియదు. చూస్తున్నారా, తోటకూర కూడా ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. గంగవల్లి కూర ఫ్రెండ్స్. ఈ గంగవల్లి కూర కూడా నేను ఎప్పుడు వేయలేదనమాట. ప్రతి కుండీలో ఇది కూడా వస్తూనే ఉంటుంది, మేము పప్పులో వాడుకుంటూనే ఉంటాము. స్వీట్ లెమన్ చూస్తున్నారా ఫ్రెండ్స్, స్వీట్ లెమన్ ఇదైతే ఒక 20-25 ఫ్రూట్స్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే మంచి గుబురుగా ఇగురు వేసుకొని రావటం లేదు ఫ్రెండ్స్. అసలు ఏ మట్టిలో ప్రాబ్లమో ఏమో నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఫ్లవరింగ్ కూడా మొన్న కూడా చూశాను, 2-3 ఫ్లవరింగ్ అయితే పడినాయి. సపోటా చెట్టు ఫ్రెండ్, సపోటా చెట్టుది కూడా సేమ్ పరిస్థితి. చూస్తున్నారా ఫ్లవరింగ్ అయితే ఎలా పడిందో సపోటా చెట్టుకి. కొమ్మ కొమ్మకి 3 3 4 4 5 5 ఫ్లవరింగ్స్ అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇవి కూడా అన్నీ రాలిపోయినాయి అన్నమాట. చూస్తున్నారా ఫ్లవరింగ్ ఎలా కనిపిస్తుందో. ఇవి కూడా అన్నీ రాలిపోతున్నాయి గాలికి, ఈ వానలకి ఏమో మరి బలం లేకో ఏమో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. అసలు ఫ్లవరింగ్ రాలకుండా ఉండడానికి ఏం చేయాలో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అయినా నేను అన్నీ చూస్తూనే ఉన్నాను యూట్యూబ్లో, ఏమైందో అర్థం కావట్లేదు. మరి మట్టిలో ఫాల్టో ఏమో, మట్టిలో కూడా అన్నీ కలిపానండి. ఇదిగోండి చెప్పానుగా నిమ్మ మొక్క 2-3 మొక్కలు సపరేట్ కుండీలో నాటానని. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ మొక్కలు కూడా 2 చనిపోయినాయండి. అయినా కూడా నేను వెనక ముందు ఆలోచించకుండా ఇంకో మొక్క తీసుకొచ్చి పెట్టాను. ఎలాగైనా నేను పెంచాలి అన్న ఉద్దేశంతో 2 మొక్కలు అయితే చనిపోయినాయి. ఇప్పుడు ఈ ప్లాంట్ని కూడా తీసుకొచ్చి పెంచుతున్నాను. కాకపోతే ఈ ప్లాంట్ తీసుకొచ్చిన తర్వాత ఒకే ఒక కాయ పడిందండి. నేను పడతాను అని చెప్పి అదే అర్థం కావట్లేదు. ఆ ఒక్క కాయ కొంచెం పెద్ద సైజులోనే పడిందిలేండి ఆ ఒక్క కాయ. ఇది ఇంకో మల్బరీ ప్లాంట్ అండి. అసలు ఈ మల్బరీ ప్లాంట్ అయితే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసినా కూడా తెచ్చిన కొత్తలో అయితే కాయ అయితే అసలు ఇంత బారుగా ఉండేదండి. ఇప్పుడు చూస్తున్నారా కాయ ఎంత చిన్న సైజులో పడుతున్నాయో కాయలు. ఇదిగోండి మళ్ళీ ప్రూనింగ్ చేయాలి ఫ్రెండ్స్. ప్రూనింగ్ చేస్తే కానీ చూద్దాము మళ్ళీ పడతాయేమో. ఇక్కడ కూడా ఇంకో దోసకాయ మొక్క పాకుతుందండి. దోసకాయ మొక్కలు కూడా ఎక్కడ పడితే అక్కడ పాకుతున్నాయండి. అసలు తీసి పడేద్దామంటేనేమో ప్రాణం ఒప్పట్లేదు. ఇక్కడైతే పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చీలు కూడా చాలా వరకు చాలా వరకు వచ్చినాయి అన్నమాట. చూస్తున్నారా పచ్చిమిర్చి? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి పడి చిన్న చిన్నవి. ఇదిగోండి చూస్తున్నారా, ఇంకా పెద్ద సైజు కాలేదనమాట, అన్నీ అలాగే ఉన్నాయి. ఇదిగోండి చూస్తున్నారా, దగ్గరికి చూపిస్తాను పచ్చిమిర్చి. చింత చిగురు మొక్క అండి, చూస్తున్నారా? చింత చిగురు మొక్కలు కూడా ప్రతి కుండీలో వస్తున్నాయి ఫ్రెండ్స్. కాకపోతే వీటన్నిటి నేను ఒక కుండీలో ట్రాన్స్ఫార్మ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఇది ఇలా ఉంచేసాను అనమాట. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ సంవత్సరానికి తెగబడా చింత చిగురు అయితే మనం పప్పులో వాడుకోవచ్చు ఎంత చక్కగా. ఇందులో కూడా మళ్ళీ దోసకాయ మొక్క పాకుతుంది. ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక మొక్క కాకరకాయని దోసకాయని పాకి మొక్కలు పాడైపోతున్నాయేమో అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ కుండీలో కూడా ఇంకో నిమ్మ మొక్క అక్కడ నుంచి తీసుకొచ్చి వేశాను అనమాట. కాకరకాయ మొక్క చూసారా, ఫ్లవరింగ్ అయితే ఎలా వస్తున్నాయో చూస్తున్నారా? డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి ఇది. నేను చిన్నది ఇదిగోండి చూస్తున్నారా, ఇంతవరకే ఉన్నప్పుడు చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టానండి. ఇప్పుడు చూడండి ఎలా పాకుతుందో. కాకపోతే నాకేంటో అసలు యూట్యూబ్లో అయితే అసలు ఇంతంత పెద్దవిలాగా ఇవి కూడా ఎడల్పు ఎడల్పుగా ఆకుల్లాగా కొమ్మలు కనిపించేవి. నాకైతే కొంచెం సన్నగా కనిపిస్తున్నాయి. చాలా వరకు వచ్చిందండి, చూద్దాము. ఈ మొక్క అసలు ఇలా పాకింది. కాకరకాయ చెట్టు మళ్ళీ ఇక్కడ ఒకటి మొలిచిందండి. ఇదే కుండీలో నేనైతేనండి పనస మొక్క పెట్టానండి. పనస మొక్క అయితే నేను 550 500 పెట్టి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇదే ఇంత పెద్ద సైజు 24 x 24 size కుండీలో. కాకపోతే పనస మొక్క కాస్త ఎండిపోయింది. మొన్న ఎండాకాలం ఎండలకో ఏమో నాకైతే తెలియదు. ఆ మొక్క తీసేసిన తర్వాత ఇందులో ఒక తులసి మొక్క అనుకుంటున్నాను. ఇదైతే స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇది ఏం తులసినో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. తులసి మొక్క, కాకరకాయ మొక్క అన్నీ ఇందులో వచ్చేసినాయి. బచ్చల కూర చూసారా, మళ్ళీ ఈ కుండీలో కూడా వచ్చేసింది. ఇదిగోండి ఎక్కడ పడితే అక్కడ బచ్చల కూర కూడా వచ్చేసింది. కాకరకాయ మొక్క, కాకరకాయలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి పట్టము. చూస్తున్నారా కాకరకాయలు ఎలా పడుతున్నాయో. ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. ఇటువైపు జామ చెట్టు ఉంది ఫ్రెండ్, జామ చెట్టు ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయినాయి. ఇవి కూడా అలాగే రాలిపోతున్నాయి అండి జామ చెట్టు ఫ్లవరింగ్ కూడా.
ఈ కాకరకాయలు చెట్టు ఇంది మళ్ళీ దీని మీద పాకింది. మరి ఈ చెట్టు కూడా ఉంటుందో ఏమో తెలియదు. ఇదిగోండి ఫ్లవరింగ్ చూసారా, జామ మొక్కకి ప్రతి కొమ్మకి కూడా ఫ్లవరింగ్ ఉంది. కాకపోతే ఇవి కూడా అన్నీ రాలిపోతాయేమో, మళ్ళీ వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. చూస్తున్నారా కాకరకాయలు ఎక్కడ పడితే అక్కడ కాకరకాయలు, ఫ్లవరింగ్ అయితే విపరీతంగా ఉందన్నమాట. చూద్దాం ఎంతవరకు నిలుస్తాయో. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా వైట్ పెస్ట్ అయితే బాగా పడుతుంది మొక్కలకి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. యూట్యూబ్లో చూసిన అన్నీ చేస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా మంచి చిట్కా ఏమన్నా తెలిస్తే కనుక నాకు చెప్పండి ఫ్రెండ్స్. చూసారుగా మా చిన్ని మిద్దె తోట ఎలా ఉందో. ఎప్పటి నుంచో చూపిద్దాం చూపిద్దాం, 1 ఇయర్ పైన అవుతుందండి నా మిద్దె తోట మీకు చూపించి. అప్పటి నుంచి డెవలప్ అంటూ ఏం కాలేదు ఫ్రెండ్స్, అప్పటి నుంచి అలాగే ఉందన్నమాట. చూస్తున్నారా చిన్ని ముద్ద తోట అండి, చిన్ని డాబాలు చిన్ని మిద్దె తోట అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీరు కూడా చక్కగా చిన్న చిన్ని మొక్కలతో స్టార్ట్ చేసుకోండి. ఇంట్లో స్టార్ట్ చేసినా కూడా కేర్ అయితే కంపల్సరిగా చేయండి ఫ్రెండ్స్. నాకైతే టైం కుదరట్లేదు కేర్ చేయటం. ఇలా ఎప్పుడన్నా సండేకి ఒకసారి అయితే పైకి వచ్చి మొక్కల్ని చూసుకుంటూ ఉంటాను. ఏమన్నా మందులు నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you until then.